ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా జూన్ నెల 2వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము రూతు స్తుతి ఆరాధన. రూతు స్తుతి ఆరాధన. దేవుని వాక్యం చదువుకుందామండి. రూతు గ్రంథము 2వ అధ్యాయము 10 నుంచి 12 వచనాలు. మీ బైబిల్లో ఉన్నట్లయితే దయచేసి నాతో పాటు చదవండి. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యమించినట్లు నీ కటాక్షం కలిగను అని చెప్పగా, బోయాజు, మీ పెనిమిటి ఆ మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసిందంతయు నాకు తెలియబడెను. నీవు నీ తల్లిదండ్రులను జన్మభూమిని విడిచి ఇంతకుముందు నువ్వు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. యెహోవా నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నుండినట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చినని ఆమెకు ఉత్తరం ఇచ్చాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని మహాకృపను బట్టి గతించిన 5 నెలలు ప్రభు తన కృపలో భద్రపరిచి ఈ యొక్క 6వ నెల, ఈ జూన్ నెల మొదటి ఆదివారం ప్రభు పాద సన్నిధిలో మనం చేరటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. ఏదైనా మనం ప్రభు బలదేరికి ఆయన శరీర రక్తాలు పాలుపంపులు పొందబోతున్నాం. భక్తి శ్రద్ధలతో సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రారంభం నుంచి చివరి వరకు ప్రభు సన్నిధిలో ఉండి ఆనందించి ఆయన స్తుతించి ఆయన మహింపరచుదుము గాక. దేవుని బిడ్డారా, బోయాజు ప్రేమ రూతు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో బోయాజు యొక్క ప్రేమ రూతును సాగిలపడినట్టు చేసింది. రూతు బోయాజు యొక్క ప్రేమను ఆశ్చర్యపడుతుంది. ఏమి తెలిసి పరదేశిన నాయందు లక్ష్యమించామని అడుగుతుంది. నాపై నీ గల కటాక్షానికి కారణం ఏమిటని అంటుంది. మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారు కూడా వారి రక్తంలో, ఆయన రక్తంలో మనం విమోచింపబడ్డాం. మన ప్రభు యొక్క ప్రేమకు, కృపకు ఎంతగా సాగిలపడాలో మనకు అర్థమవుతుంది. బోయాజు ప్రేమ పరిమితమైనది, మన ప్రియ ప్రభు ప్రేమ శాశ్వతమైనది. బోయాజు ప్రేమ ధర్మశాస్త్రంతో కూడినది, మన ప్రియ ప్రభు ప్రేమ ధర్మశాస్త్రం అధిగమించింది. బోయాజు ప్రేమ భౌతికమైనది, మన ప్రియ ప్రభు ప్రేమ పరలోక సంబంధమైనది. బోయాజు తన సంపద చేత రూతును విడిపించాడు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన ప్రాణం పెట్టి మనల్ని విడిపించాడు. బోయాజు రూతును మాత్రమే విడిపించాడు. మన ప్రియ ప్రభు ఆ సర్వ ప్రపంచ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. బోయాజు అనగా బలవంతుడు అని అర్థం. మన ప్రియ ప్రభు సర్వశక్తిమంతుడు. బోయాజు అస్థిరుడు. మన ప్రియ ప్రభు సర్వ సృష్టికి నిర్మాణకుడు.
పేలాలు అందించిన బోయాజు మన ప్రభు జీవాహారమైన వాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆరాధనలో రూతు యొక్క విధేయత మనం చూస్తున్నాం. రూతు సాగిలపడింది. నా పట్ల కృప చూపించిన కారణం ఏమి అంటుంది. రూతు పరాయి దేశస్థురాలు. విశ్వాసులమైన మనము సర్వోన్నతులైన దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నామో ఆలోచించడం ఎంతైనా మంచిదండి. ఆమె ఆరాధనలు ఎక్కడ ఒక అతిశయపు మాట లేదండి. విధవరాలు భర్త చనిపోయినా తన బంధువులు సహితం విడిచిపెట్టి అతను గౌరవించే సుబుద్ధిని చూస్తున్నాం. శోధనలు శ్రమలు కలిగినను మనం ఎక్కువగా ప్రేమించే వారిని పోగొట్టుకున్నా మనము యథార్థంగా నీతిగా జీవించాలని రూతు నేర్పిస్తుంది. ఆమె పరదేశం మాత్రమే కాదు, మోయాబీయురాలు. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 3వ వచనంలో మోయాబు జాతి వారెవ్వరూ దేవుని సమాజంలో అన్నిటికీ చేరకూడదన్న ధర్మశాస్త్రం చెప్తుంది. మోయాబు వారి క్షేమను సహితం ఇశ్రాయేలు అడగకూడదు. ఊరు పేరు లేని విధవరాలు రూతులు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ రూతు ఏ రీతిగా ఆ బోయాజు దగ్గర సాగిలపడి తల వంచుకొని ఆమె ఆ దీనురాలై ఎంతగా మరి బోయాజు దగ్గర వినయం ప్రదర్శిస్తూ మరి ఆరాధిస్తుందో మనం చూస్తున్నాం. రూతు చేసిన ఆరాధన, రూతు చేసిన తగ్గింపు, రూతు చేసినటువంటి ఆ యొక్క ఆ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రీతిగా తను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో సాగిలపడింది. దేవుని బిడ్డ, ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభు చేసిన మేలు బట్టి, ఉపకారం బట్టి, ఆయన చేసిన మహోపకారాన్ని బట్టి ఆయన సన్నిధిలో సాగిలపడి ప్రభును స్తుతించి ఘనపరిచి ప్రభుని హెచ్చించుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి నాయన, ఈ యొక్క ఆదివారం బట్టి, ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధుల నాయన, ఈ ఆదివారం నేను స్తుతించి ఆరాధించి గొప్ప దినములు మమ్మను నాయన మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సార్వత్రిక సంఘాన్ని బట్టి స్తోత్రాలు. ఈ ఆదివారం జరిగే ఆరాధనలు, స్తుతుల్లో, మరి ప్రభు బల కార్యక్రమాలు నాయన, స్వార్థ పరిచయం అంతట్లో, ప్రేమ విందులు అన్నింటిలో మీరు నడిపించండి నాయన స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయా క్రిటైన బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. వారి హృదయ వాంఛలు తీర్చని ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం తండ్రి. ఏ కుటుంబాలు అయితే వ్యాధి బాధలతో బాధపడుతున్నారు, దీర్ఘ వ్యాధులతో ఐసీయూలో ఉన్నారు, అటు వారి పట్ల కృప చూపించి ఇప్పుడే కలవలసిన రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రారంభం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి.
నాయన వ్యాధులతో, కష్టాలతో, వేదనలతో సమస్యలున్న బిడ్డలు మీరు ఆదరించండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేని బిడ్డలకు ఈ నెలలో నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని ఎవరి బిడ్డలకు నాయన ఈ నెలలో వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లో మీరు ఉండండి. ఈ దినం పరిచర్లో అన్నిట్లో మీరు కృప చూపించండి. నీ దీనదాసును బలపరచండి నాయన. సార్వత్రిక సంఘంతో, సకల పరిశుద్ధులతో మారుమూల గ్రామాలు పరిచయం చేసిన దీనదాసులు అందరితో నడిపించి సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.